హాయ్, ఈరోజు కాన్సెప్ట్ ఏమంటే ఉయ్యాల ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంటే మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక పలక ఇట్లా 3 అడుగులు ఉంటుంది, ఇలా 6 అడుగులు ఉంటుంది. ఇలాంటి చెక్క తీసుకొని హోల్స్ పెట్టాలి. హోల్స్ పెట్టి రేకులు వేస్తాం కదా, కొండీలు అంటే ఈ విధంగా ఉండే ఒక కొండీలు, తర్వాత ఇవి రెండు కింద రెండు బోల్ట్, ఒక కొండి, ఇవి రెండు తీసుకొని హోల్ వేసుకోవాలి. హోల్ వేసుకొని పైన వేసుకొని కింద వేసుకొని కింద అంటే కింద తగిలిచ్చేసి చేసుకునేది. అంటే కొండీని మరి ఇలాంటి ఉన్న కొండిని వీళ్ళు బెండ్ చేసుకోవాలి. అంటే బాగా కనిపిస్తుంది. బెండ్ చేసుకొని ఈ విధంగా ఉయ్యాల రెడీ చేసుకోవచ్చు. అంటే నాకు ఇది వేస్ట్గా వైర్ ఉంది కాబట్టి వైరుతోటి నేను 4 వేసాను. మీరు తాడు కానీ చైన్ కానీ ఏదన్నా వేసుకుని ఉయ్యాల బాగా వేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది ఉయ్యాల, హ్యాపీగా పడుకోవచ్చు, హ్యాపీగా పడుకోవచ్చు. చూడండి బాగుంది కదా, ఇలా చేసుకోండి.